ఫ్రెండ్స్, కళ్యాణ్కి అబ్బా నిజంగా సూపర్ అబ్జర్వర్, సూపర్ అంటే సూపర్ అబ్జర్వర్ కళ్యాణ్. అంతేకాదు ఎక్కడ స్కోప్ ఉంటే అక్కడ ఆడేస్తున్నాడు కళ్యాణ్. నిజంగా ఇంత అద్భుతంగా గేమ్ మేక్ ఓవర్ జరిగింది అంటే అది కళ్యాణ్కే అని చెప్పుకోవాలి. సీజన్ 9లో కనుక చూసుకున్నట్టయితే, సీజన్ 7లో అమర్, సీజన్ 9లో మన కళ్యాణ్, సీజన్ 8లో గౌతమ్, ఇలాంటి వాళ్ళు అనమాట. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ మదర్కి తనూజ శారీ ఇచ్చినప్పటికీ తనూజ తప్పు చేస్తే నువ్వు చేసింది తప్పు, నువ్వు ఎక్కడ తప్పు చేసావో నేను చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. తనూజకి మైండ్ బ్లాక్ అయిపోయింది, తనైతే సంచాలక ఫెయిల్ అయ్యింది. అయితే ఇక్కడ తనూజ చేసిన ఒకే ఒక బెస్ట్ పని చెప్పమంటారా? తను అక్కడ కరెక్ట్ జడ్జిమెంట్ ఇవ్వాల. అంటే కరెక్ట్ జడ్జిమెంట్ అంటే ఇక్కడ చెప్తా వినండి. ఇప్పుడు కనుక తను సుమన్ అనో లేకపోతే రితు అనో తన జడ్జిమెంట్ పాస్ చేస్తుంది అనుకోండి, తను ఇంకా బ్యాడ్ అయిపోయేది. తను చేసిన మంచి పని ఏంటంటే అక్కడ అంతమంది మాట్లాడుతున్నా కూడా తను అసలు రిప్లై ఇవ్వాల. ఓకే, తను అలాగే చూస్తూ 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 ఉందన్నమాట. అయితే ఆ తర్వాత ఫ్రాంక్లీ చెప్పాలంటే లైవ్ లో కొంత కట్ చేశాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆట ఏం లేదు, ఒక 2 పోల్స్ ఉంటాయి. పోల్ పైన కొన్ని ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి చూసారా, మెట్ల మీద పెట్టారు ఫ్రేమ్స్. ఆ ఫ్రేమ్స్ పైన తగిలించి ఉంటాయి. ఒక బాల్ పెట్టి కొట్టాలి, కొట్టిన తర్వాత అవన్నీ కింద జారుతాయి, వాటిని తీసుకొచ్చి ఎక్కడికక్కడ పెట్టాలి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే రివర్స్ అలాగే ఇటు రెండు వైపులా ఉన్నాయి, కానీ ఒక వైపే ఫిట్ అవుతుంది అనమాట. సో అది మ్యాటర్. ఇంకోటి ఏంటంటే సుమన్ శెట్టి సూపర్ ఆడారు, నిజం చెప్పాలంటే సూపర్ ఆడారు. అసలు అందరికన్నా ఫస్ట్ ఆ పైన ఈ ఫ్రేమ్స్ ని కొట్టింది ఆయనే, అలాగే అక్కడ పెట్టింది కూడా ఆయనే. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఇక్కడ మీరు చూడండి, ఒకటి రైట్ సైడ్ ఈ బొమ్మ క్లియర్ గా చూడండి. రైట్ సైడ్ ఇంకా రితు పెట్ల, సెకండ్ ఇంకా ఒకటి మిగిలింది, రెండోది ఇంకా పూర్తి చేయాల. ఇక్కడ సుమన్ శెట్టి అన్ని పెట్టేశారు. ఓకే, ఈ టైంలోనే తనూజ ఏమంది, నువ్వెళ్ళు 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 అంది. నువ్వెళ్ళు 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 అనేసరికి సుమన్ శెట్టి గారు ఇంకా సెట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ రితు ఇంకా పెట్ల. ఓకే, మేబీ తను రివర్స్ పెట్టేసి ఉండొచ్చు కదా. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటి సంచాలక్ నువ్వు వెళ్ళు అనేసి అంది, రివర్స్ పెట్టట్లేదు కదా, ఇటు రివర్స్ పెట్టాలి, రివర్స్ పెట్టాలి. తను ఏం చేసింది, నువ్వు వెళ్ళు అని చెప్పేసి తను నొక్కింది. అసలు అది కూడా తప్పే. నిజంగా చెప్పాలి అంటే సంచాలక్ అసలు ఆ పని చేయకూడదు, ఆటగాడే చేయాలి. అక్కడ ఆట ఏంటి, అక్కడ ఫ్రేమ్ లో ఫిట్ చేయడమే ఆ ఫ్రేమ్స్ ని. అయితే అక్కడ సగం లేస్తుంటే నేను పెట్టుకుంటానని నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంటుంది. అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. అయితే సుమన్ శెట్టి గారు ఇంకా చేస్తున్నారు, ఈమె వెళ్ళిపో అని ఎక్కేమంటే ఆయన పాపం జెండా పట్టుకుని ఎక్కేశాడు ఆయన. అయితే తర్వాత డెమాన్ ఏం చేశాడు, డెమాన్ కావాల్సింది రితు గెలవడం కదా, సూపర్ ప్లే ఆడాడు. లేదు లేదు ఇది కరెక్ట్ కాదు, ఇది పక్కనకి వెళ్ళింది అని చెప్పంగానే అక్కడ కొంతమంది ఏమనుకున్నారంటే లేదు అది కరెక్టే, మేబీ లేచిందేమో అలా అనుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఆ ఆట కొత్తే కదా. అయితే తనూజ ఏం చేసిందంటే మీరు ఒకసారి దిగండి అని చెప్పేసి ఇటు తిప్పి చూసేసరికి డెమాన్ ఇట్లా పెట్టి తిప్పేసరికి చేశాడు. అయితే డెమాన్ అన్ని కరెక్ట్ పాయింట్స్ చెప్పేస్తున్నాడు, తన సంచాలక ఎక్కడ బ్యాడ్ అయిపోతున్నావు అని చెప్పేసి నువ్వెందుకు మాట్లాడుతున్నావు అనేసి అంది. మరి కళ్యాణ్ లాస్ట్ టైం సంజన గారికిను సుమన్ శెట్టి గారికి రాజుగా ఉన్నప్పుడు సంచాలక్ చేస్తే మరి తనూజ దెబ్బలాడలేదా? ఆ దెబ్బలు ఆడతారు ఫ్రెండ్స్. నాకు సరే చెప్పారు ఏమని, నాకు సరే ఏమని చెప్పారు, సంచాలక్ డెసిషన్ ఫైనల్ కావచ్చు, కానీ మీరు మాట్లాడే హక్కు ఉంది, you have to fight, మీరు ఫైట్ చేసే అధికారం మీకు ఉంది అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఫ్రాంక్లీ ఇప్పుడు మామూలుగా ఈ ప్రోమో చూసి చూపించారు అనుకోండి, అంటే ఆయన పెడుతున్నప్పుడు ఆయన ఇంకా పాపం ఆయన పెడుతున్నారు, అందరూ ఏమనుకున్నారంటే ఆయన హైట్ కి అది కొంచెం బాగా ఎక్కువైపోయింది, చేతులు పైకి వచ్చాయి ఆయన హైట్ కి. అయితే అయినా కూడా ఆయన తీసి పెట్టడం ఏదో చేస్తున్నారు. ఇంకొక వైపు దివ్య చెప్తుంది రివర్స్ పెట్టాలి రివర్స్ పెట్టాలని. At the same time Demon కూడా చెప్తున్నాడు రితుకి నువ్వు రివర్స్ పెట్టాలి రివర్స్ పెట్టాలని, ఎందుకంటే రితుకి ఇచ్చిందే తినకే ఇస్తారు కదా. సో ఆ పాయింట్ మీద ఇంకా సుమన్ శెట్టి ట్రై చేస్తుంటే వెళ్ళు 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 అంది. వెళ్ళు వెళ్ళు అంటే ఏమవుతాడు కంటెస్టెంట్, కన్ఫ్యూజ్ అవుతాడు. అదే జరిగింది. దీనిలో సుమన్ శెట్టి గారు తప్పే లేదు ఫ్రెండ్స్, అసలు సుమన్ శెట్టి గారే విన్నర్, కానీ రితుని గెలిపించింది తను. అయితే ఇక్కడ గనక Bigg Boss black and white లో గనక ఇది తనూజ తప్పని చూపించకపోతే మాత్రం ఇంకా తనూజ ఒక గ్రేట్ పర్సనాలిటీ అని చెప్పేవాళ్ళు. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, తప్పైతే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ అయినా రన్నర్ అయినా ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ అయినా 100% తప్పులు చేశాడనో 100% గెలిచిన వాళ్ళు కరెక్ట్ చేశారనో కాదు, ఉన్న పాసిబిలిటీస్ లో వాళ్ళు ఎంత బాగా ఆడారనేదే ఇక్కడ మ్యాటర్. అయితే ఇక్కడ డెమాన్ గాని కళ్యాణ్ గాని భలే స్టాండ్ తీసుకున్నారు ఫ్రెండ్స్. అసలు కళ్యాణ్ అయితే చెత్త కొట్టేశాడు నిన్న గేమ్ లో, కానీ అసలు రితు తన మీద బ్యాడ్ స్టేట్మెంట్స్ పాస్ చేసినా కూడా ఎక్కడా కూడా కళ్యాణ్ తగ్గకుండా తను ఇచ్చిన మాటకు నిలబడ్డాడు. అలాగే సుమన్ శెట్టి గారి విషయంలో కూడా జరిగిన తప్పు సంచాలక్ది, సుమన్ శెట్టి గారు చేసిన తప్పు కాదు, కానీ సంచాలక్ తప్పు చేయటం వల్ల ఈ రకంగా మొత్తం పాడైపోయింది. ఆయన పెట్టేశాడు, పెట్టేసిన తర్వాత ఆయనకి ఫిట్ అవ్వట్లా. యాక్చువల్లీ ఆయన అప్పటికే 5 పెట్టేశాడు. 5 పెట్టిన మనిషికి 6th కూడా ఆయనకు అలా తెలిసిపోద్ది, ఓ రివర్స్ పెట్టాలి, ముందు పెట్టాలి, వెనక పెట్టాలని. అయితే ఆయన పెడుతుంటే ఆయన హడావిడిలో ఏం చేశాడు, పెడుతున్నప్పుడు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అంటే సంచాలకే నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అంటే ఆయన వెళ్ళడా, ఆయన చేయడా? ఇంకో పాయింట్ చెప్తా వినండి. అయితే దాదాపుగా లైవ్ లో ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దీని మీద డిస్కషన్ జరుగుతానే ఉంది, జరుగుతానే ఉంది, జరుగుతానే ఉంది. అయితే ఇక్కడ తనూజ సేవ్ అయిన ఒకే ఒక పాయింట్ చెప్పమంటారా, తను సుమన్ శెట్టి ఫస్ట్ విన్నర్ అని కానీ రితు ఫస్ట్ విన్నర్ అని కానీ చెప్పలా. అలా కామ్గా అందరు డిస్కషన్స్ విని తను కొద్దిగా అటు ఇటు చూసుకొని అక్కడ చెప్పిన వాళ్ళ ఇన్పుట్స్ తీసుకొని, అలాగే బిగ్ బాస్ చెప్పిన విషయాన్ని తెలుసుకుని, అన్ని పై పైన పక్కాగా చూసుకున్న తర్వాతే తను జడ్జిమెంట్ ఇచ్చింది. ఒకవేళ కనుక ఫస్ట్ తను సుమన్ శెట్టిని కెప్టెన్ చేసినా, లేదంటే రితుని కెప్టెన్ చేసినా కూడా నువ్వు చేసింది ఏంటి బ్లండర్ మిస్టేక్ అని చెప్పి మామూలుగా ఉండేది కదా తనూజకి. ఇప్పుడు ఏమైందంటే answer correct but student failed అన్నట్టు అయింది. ఎందుకంటే ఇక్కడ సంచాలకగా తను చేసిన తప్పు వల్ల సుమన్ శెట్టి గారు అవ్వాల్సిన కెప్టెన్సీ రితు అయిపోయింది అనమాట. సో ఇప్పుడు నాకు సార్ ఖచ్చితంగా అడుగుతారు దీని మీద, నువ్వు రితుని కావాలని సేవ్ చేసావు లాస్ట్ వీక్, ఇప్పుడు కూడా కావాలని గెలిపించేసి ఉంటావు అని అంటారు. ఎందుకంటే బిగ్ బాస్ లో మీరు గమనించండి, లాస్ట్ 8 వీక్స్ నుంచి నాకు సార్ ఏదైతే ప్రేక్షకులు అడుగుతున్నారో అదే విషయాన్ని నాకు సార్ అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కళ్యాణ్ మన తనూజ కెప్టెన్ అవడం కోసమే ఓడిపోయాడా అనే question first question. Second question, Tanuja మీద దివ్యకి జలసీ ఉందా సెకండ్ క్వశ్చన్. ఇవన్నీ ఆడియన్స్ అడిగే క్వశ్చన్సే. ఇవన్నీ ఆడియన్స్ క్వశ్చన్స్ అడిగితేనే నాకు సరి చేస్తారనమాట. సో ఈ విషయంలో నాకైతే కళ్యాణ్ పర్ఫెక్ట్ చెప్పాడు. నువ్వు ఆ బిగ్ బాస్ చెప్పింది బజర్ మోగిన తర్వాత కూడా నువ్వు ఎక్కమని చెప్పావంటే నేనేం చెప్పలేదే నేనేం చెప్పలేదేమో అని బుకాయిస్తుంది, కానీ చెప్పేసింది తను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకు కళ్యాణ్ కరెక్ట్ అనిపించినా తనూజ రాంగ్ అనిపించినా చాలా ఓపెన్గా కామెంట్స్ రూపంలో చెప్పండి. అయితే తనూజకు సంబంధించిన పిఆర్లు ఎవరైనా ఉంటే మాత్రం దయచేసి ఈ వీడియోని చూడకండి. ఎందుకనంటే మీరు ఈ వీడియోని చూసి తప్పుని ఒప్పు, ఒప్పుని ఒప్పు, తనూజ విన్నర్ అన్నా కూడా విన్నర్ కావచ్చు, రన్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇక్కడ మాత్రం ఏం కామెంట్స్ చేయరు.